మహాలయ పక్షాలు వస్తున్నాయి సెప్టెంబర్ 18 నుంచి అక్టోబర్ 2వ తారీఖు వరకు. సో మహాలయ పక్షాలు పితృదేవత కార్యక్రమాలు చేయడం వల్ల మనకి ఎలాంటి ఆటంకాలు ఉన్నా కానీ అవన్నీ తొలగిపోతాయి అని చెప్పి మన పెద్దలు చెప్తూ వస్తున్నారు. సో స్త్రీ శాపం, అలాగే సర్పదోషం, పితృదేవతల శాంతి, పిండ ప్రదానం, తిలాహోమం ఇలాంటివి ఎలాంటివైనా సరే ఈ సమయంలో చేసినట్టయితే అంతకి అంత అభివృద్ధి చెందుతారు, ఎలాంటి దోషాలు ఉన్నా తొలగిపోతాయి అని చెప్పేసి చెప్తున్నారు. సో కిరణ్ టీవీ ఆధ్వర్యంలో గోకర్ణకి ప్రత్యేకంగా బస్సులు వేయడం జరుగుతుంది. ఎవరి తిథి ప్రకారం వాళ్ళని పంపించడం జరుగుతుంది. ఇక్కడ హైదరాబాద్ నుంచి గోకర్ణ వరకు తీసుకువెళ్ళి తీసుకొని వచ్చే బాధ్యత కిరణ్ టీవీ తీసుకుంది. సో గతంలో కూడా ఎంతోమంది వెళ్ళి వచ్చారు. అక్కడ ఎన్నో ఇలాంటి ప్లేసెస్ ఉంటూ ఉంటాయి అన్నమాట. ఏంటి పితృదేవతలకి చేసే కార్యక్రమాలు జరిపించే స్థలాలు. కానీ అన్నిటికంటే కూడా ప్రత్యేకంగా మనం సెలెక్ట్ చేసుకున్న స్థలంలో వాళ్ళు గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తరతరాల నుంచి కూడా ఇది పద్ధతి ప్రకారం, వైదిక శాస్త్ర ప్రకారం ఎలా చేయాలి అనే దాంట్లో వాళ్ళు కరెక్ట్గా చేయించి పంపించడం జరుగుతుంది. ఎంతోమంది అభివృద్ధి చెందారు, వాటి ఫలితాలను చూశారు. కాబట్టి ఇప్పుడు గోకర్ణలో ఆ క్షేత్రం ఎలా ఉంటుంది, అక్కడ ఎలాంటి పూజ జరుగుతుంది అనేది కూడా ఆ వీడియో కూడా ఒకటి పబ్లిష్ చేయడం జరిగింది. ఆ వీడియోలో కూడా చూడొచ్చు. సో అక్టోబర్ 2 వరకు కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. అమావాస్య అక్టోబర్ 2న 2 బస్సులు వేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నమస్తే సార్.
నమస్తే.
సార్, మనం ఏదైనా శుభకార్యాలు చేసేటప్పుడు కానీ, బయట ప్రయాణాలకు వెళ్ళేటప్పుడు కానీ, మనం వెళ్ళే డేట్ కరెక్ట్గా ఉండాలి.
హ్మ్. హ్మ్.
లైక్ ఈ నెంబర్ ఈ డేట్లో వెళ్ళాలి అనేసి అని అంటారు. ఈ డేట్లో వెళ్ళడం ద్వారా కొంచెం నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది అనేసి అంటారు.
హ్మ్. అవును.
అసలు ఎలాంటి డేట్స్లో వెళ్ళకూడదు అనేసి అంటారు, ఎలాంటి డేట్స్ మంచివి కాదు అనేసి అంటారు?
ముఖ్యంగా శుభకార్యాలకి కొన్ని డేట్స్ మంచివి కావు.
ఓకే
ఆ డేట్స్ కరెక్ట్గా చేసుకొని ముందుకెళ్తే కనుక చాలా బాగుంటుంది. నా బిజినెస్లు కూడా కొన్ని నెగిటివ్ డేట్స్లో పడినాయి, లాసెస్ చాలా జరిగినాయి.
ఓకే
ఒకసారి చెప్తాను.
okay sir.
4 సంబంధించినటివి, 8కి సంబంధించినటివి చాలా డేంజరు. 7 ఏంటంటే 50-50.
ఓకే.
7కి సంబంధించి 50-50, ఇవి 100% డేంజర్.
ఓకే.
ఈ 4కి సంబంధించినటివన్నీ, 4కి సంబంధించినవి ఏంటంటే ఇది 50-50 కదా. 4 13 22 31,
ఓకే.
8 17 26. 7కి సంబంధించింది 7 16 25. ఇవి మ్యారేజ్ డేట్స్ మంచివి కావు, శుభకార్యాలకు కూడా మంచివి కావు.
ఓకే. ఓకే.
మనం లాస్ట్ మ్యారేజ్ వీడియోలో ఒకటి చెప్పుకున్నాము.
మనకు శోభిత గారిది ప్లస్ నాగ చైతన్య గారి గురించి చెప్పుకున్నాము.
ఓకే.
అది ఎలా అంటే వాళ్ళకు డిలే చేస్తుందని చెప్పాము. అలాగనే నా బిజినెస్ ఒకటి 22 దసరా రోజు వచ్చింది, విజయదశమి.
ఓకే. ఓకే.
విజయదశమి అని మనకు తెలుసు, దసరా చాలా మంచిదని ఆ రోజు ఎంతోమంది బిజినెస్ స్టార్ట్ చేస్తారు. ఈ 22 వచ్చింది ఏంటి 4, ఎన్నో రకాల డిస్టర్బెన్స్లు, ఎన్నో రకాల గొడవలు
ఓకే.
అయినాయి. మనం ఎక్కడన్నా బయలుదేరాలన్నా, ఎక్కడన్నా ఏదన్నా బిజినెస్ స్టార్ట్ చేయాలి అంటే దశమి వచ్చింది కదా మరి బాగానే ఉంది. అప్పుడు నాకేం తెలియదు, నేను న్యూమరాలజిస్ట్ కాదు, ఏమీ కాదు, ఏదో కామన్ పర్సన్, ఒక బిజినెస్ మ్యాన్ని బిజినెస్ స్టార్ట్ చేసుకున్నా.
ఒక కామన్ పర్సన్, ఓకే.
ఈరోజు స్టార్ట్ చేశాను, 6 నెలలు తిరగకుండానే దాదాపు 2-3 crores smash zero అయిపోయాను నేను, ఇంకా Total loss.
Total loss.
అందుకని ఈ దశమి వచ్చిందనో చేసుకోవద్దు. మనకేం ఏమవుతుంది, ఆ రోజు 22 మాత్రమే రిజిస్ట్రేషన్ అయింది. బిజినెస్ స్టార్ట్ చేసిన రోజు 22 రిజిస్ట్రేషన్ అయింది, దశమి రిజిస్ట్రేషన్ కాలే.
ఓకే.
ఇక్కడ దశమిని మాత్రమే రిజిస్ట్రేషన్ చేయాలి అనేది నేను అంటాను, కానీ దశమి రిజిస్ట్రేషన్ అవ్వదు, 22 మాత్రమే రిజిస్ట్రేషన్ అవుతుంది.
ఓకే.
అందుకనే మనం ఎక్కడికైనా వెళ్తున్నామంటే ఏం చెప్తాం, నేను 4th రోజు బయలుదేరుతున్నా అంటాం, లేదా దశమి రోజు బయలుదేరుతున్నా అనం, సండే బయలుదేరుతున్నా అంటాం, మండే బయలుదేరుతున్నా అంటాం.
అవును.
కొంతమంది అమావాస్య వచ్చి ఉంటుంది, 1 డేట్ వచ్చి ఉంటుంది. అమావాస్య వచ్చినా ఏం పర్లేదు, 1 డేట్ అయితే చాలు,
ఓకే.
5 డేట్ అయితే చాలు, 6 అయితే చాలు, 9 అయితే చాలు, 3 అయితే చాలు, బయలుదేరవచ్చు.
ఓకే.
అమావాస్య అయినా సరే, అష్టమి అయినా సరే, ఏదైనా సరే దీనికి ఈ దశమి దీనికి ప్రయారిటీ ఇవ్వకండి.
ఓకే.
ఈ రెండు కలిసిన రోజు ఇంకా మంచివి. దీనికి ఎందుకు ప్రయారిటీ ఇవ్వద్దని నేను అంటున్నానంటే దీనివల్ల కావట్లేదు పని. కానీ మనం ఏమనుకోవాలి, ఈ డేట్ని మర్చిపోండి. అట్లయితే నేను దశమి రోజు బయలుదేరుతున్నాను అనండి, ఏకాదశి రోజు బయలుదేరుతున్నానండి, 4ను గుర్తుపెట్టుకోకండి. మనం వీళ్ళు ఏమంటారంటే దశమి వచ్చిన రోజు దశమి మాట్లాడరు, 4 అంటారు, 8 అంటారు, 17 అంటారు, 26 అంటారు, 7 అంటారు, 16 అంటారు.
ఓకే.
అట్లా అనొద్దు,
ఓకే.
బయలుదేరండి, ఇదని బయలుదేరండి, ఇదని మీరు పూజ స్టార్ట్ చేయండి, మీ బిజినెస్ స్టార్ట్ చేసుకోండి.
ఓకే.
మీరు ఏ బిజినెస్ స్టార్ట్ చేసినా ఈ డేట్లో మాత్రం స్టార్ట్ చేయకండి.
ఓకే.
కనీసం మీకు తెలియకపోతే, నేను మళ్ళీ లాస్ట్ వీడియోలో ఒకసారి చెప్పాను, మీ బిజినెస్లు స్టార్ట్ చేసుకోవాలంటే కనీసం అడిగి చేయండి.
అవును సార్.
దీనికి కూడా నేనేం ఫీజు తీసుకోవట్లేదు, ఎందుకంటే ఒక బిజినెస్ పరంగా లక్షల్లో కోట్లలో లాస్ అయ్యాను నేను, ఇంకొక వ్యక్తి లాస్ కావద్దు అని చెప్తున్నా.
ఓకే.
అందుకనే ఏ డేట్స్ కావాలన్నా, ఎలాంటి మంచి డేట్ ఉంది ఏంటన్నది తెలుసుకొని నేను చెప్తాను క్లియర్గా.
ఓకే.
ఏం పర్లేదు, ఎప్పుడైనా కాల్ చేయండి, క్లియర్గా చెప్తాను.
ఓకే.
ఇవి చూసుకొని మీరు బయలుదేరాలన్నా, మీ బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా, ఏది చేయాలన్నా ఈ డేట్స్ వెరీ డేంజర్ అని చెప్తున్నాను నేను.
ఓకే.
Very danger. మీరు ఏదున్నా మీ బిజినెస్లు కానీ ఏదైనా స్టార్ట్ చేసుకోవాలంటే ఈ డేట్స్లో స్టార్ట్ చేసుకోకండి. మీరు ఏదున్నా అడగొచ్చు, చేయొచ్చు, కాల్ చేసి అడగొచ్చు, చెప్తాను నేను క్లియర్గా. ఈ డేట్స్ మాత్రము 4, 13, 22, 31, 8, 17, 26, 7, 16, 25 very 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 dangerous. ఇంకా కొన్ని డేంజరస్ కూడా ఉన్నాయి, అవన్నీ కాకుండా ఇవి వెరీ డేంజరస్. దీంట్లో అస్సలు చేసుకోకండి. మీరు అడగకపోయినా పర్లేదు, వేరే డేట్స్ ఉంటాయి అవి చెప్పండి, లేకుంటే అడిగైనా తెలుసుకోండి.
ఓకే.
ఈ వెరీ డేంజరస్ ఉన్న దానిలో ఎవరు చేసుకోకండి, ఎవరు నష్టపోకండి.
ఓకే.
హ్యాపీగా మీ బిజినెస్లు మీరు అంతా హెల్తీగా ఉండండి. మెయిన్గా నేను పెట్టుకున్న టార్గెట్ ఏంటంటే ఇండియా ధనిక దేశం కావాలి, అందరూ బాగుండాలి, సూపర్గా అందరూ సక్సెస్ అవుతుంటే ఇండియా అనేది మంచి గ్రోత్లో ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది.
అవును సార్. అవును సార్. యాక్చువల్లీ వీటి గురించి చెప్పారు, 4 ఇవి స్టార్ట్ చేయడం వల్ల జరుగుతుంది అని. మరి 8లో ఏంటి సార్ అసలు 8 నెంబర్ ఏంటి?
8 అసలు బిజినెస్ మొత్తం లాస్ చేస్తుంది ఇది.
ఓకే.
ఇది ఎట్లయితే గొడవలు సృష్టిస్తుందో ఇది బిజినెస్ మనీ అనేది రాకుండా ఆపేస్తుంది, మనీ రానియదు ఆ రోజు డేట్లలో స్టార్ట్ చేస్తే.
ఓకే.
ఈ డేట్లలో కూడా మనం గమనించవచ్చు, ఏదైనా బిజినెస్లు కూడా చూసుకోండి. ఈ డేట్లో మాదొక బిజినెస్ ఉంది, ఈ డేట్లో వచ్చినప్పుడు చాలా స్లోగా దాదాపు 30,000 డైలీ అయ్యే బిజినెస్కి ఆ రోజు 15,000 10,000 మాత్రమే అవుతుంది.
ఓకే. ఓకే.
ఈ డేట్లో వచ్చిన సార్ నేను గమనిస్తూనే ఉన్నా ఇప్పటికీ. సరే చూద్దాం, మనం ఓన్లీ జస్ట్ numerology పరంగానే నేను దాదాపు 2-3 ఇయర్స్ నుంచి చూస్తూనే ఉన్నా, కానీ ఇది జరిగింది అలాగే జరుగుతుంది ఇప్పటికి కూడా.
ఓకే.
అందుకనే ఈ డేట్లో స్టార్ట్ చేయొద్దు. ఈ డేట్లో వచ్చినప్పుడు కొంచెం కేర్ఫుల్గా ఉండాలి, ఏ గొడవలకు కానీ దేనికి కానీ పోవద్దు.
ఓకే.
మనము రీసెంట్గా ఎలక్షన్ జరిగినాయి, 4, 13 అట్లా జరిగినాయి, ఎన్ని గొడవలు జరిగాయో మనకు తెలుసు ఏపీలో.
అవును. అవును సార్.
అందుకనే ఇవి డేంజరస్. ఈ డేంజరస్ ఉన్నప్పుడు నేను దాదాపు ఆ రోజు కూడా ఎలక్షన్స్ రోజు కూడా ఇలా చెయ్యండి, మీ రిజల్ట్స్ రోజు కూడా 4th రోజు రిజల్ట్ వచ్చినాయి, కేర్ఫుల్గా ఉండండి నేను కూడా చాలా వీడియోస్ చేశాను నేను, కానీ ఎవరు వినలేదు, అయిపోయింది.
అవును సార్. అవును.
అందుకనే ఇది చూసుకొని ముందుకెళ్ళండి.
ఓకే.
ఇది ఏం చేస్తుంది అంటే మనుషులు లేకుండా చేస్తుంది. 7, 16, 25 ఆ బిజినెస్ స్టార్ట్ చేసిన వ్యక్తిని బయటికి పంపించేస్తుంది, లేకపోతే చనిపోయేలాగా చేస్తుంది.
ఓకే. ఓకే. ఓహో.
అంటే బిజినెస్లలో వీళ్ళను ఉండకుండా ఎవరైతే స్టార్ట్ చేస్తారో ఒక 50 పార్ట్నర్స్తో స్టార్ట్ చేస్తారు అనుకోండి, ఒక ఆయన ఉంటాడు, ఒక ఆయన ఉండడు, బయటకన్నా వెళ్ళిపోతాడు, ఎవరన్నా చనిపోయినా చనిపోతారు.
అచ్చా, ఓకే.
ఈ డేట్లో కూడా డేంజర్. అది చూసుకొని ఖచ్చితంగా బాగుండాలి మన బిజినెస్. ఏది లేదు నాకు అవసరం లేదంటే మీ ఇష్టం.
అంతే సార్. అలాగే చూసారు కదండి ఈ వీడియో. కొన్ని డేట్స్లో మనం బయటికి వెళ్ళేటప్పుడు కానీ, ఏదైనా శుభకార్యంలో స్టార్ట్ చేసేటప్పుడు కానీ, లేదంటే ఇంకేదైనా బిజినెస్ కావచ్చు, బిజినెస్ స్టార్ట్ చేసేటప్పుడు కానీ ఈ డేట్స్ కనుక లేకుండా చూసుకున్నట్టయితే లైక్ మంచి డేట్ని పెట్టుకొని స్టార్ట్ చేయడం కానీ ఇంకేదైనా చేయడం కానీ చేస్తే కనుక మంచి జరుగుతుంది. ఖచ్చితంగా మాత్రం ఇలాంటి డేట్స్లలో పెట్టుకోకండి అనేసి సార్ చెప్తున్నారు. సో ఈ వీడియో చూసారు కదండి, ఇంకేమైనా మీకేమైనా డౌట్స్ ఉంటే కనుక సార్ నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కూడా సార్ క్లియర్ చేస్తారు. సో ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం కిరణ్ టీవీని చూస్తూనే ఉండండి. Thank you so much.